Hello students, welcome back to our channel Koti Mee Seva. So for the first time మీరు మన ఛానల్ విజిట్ చేస్తే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. దాని ద్వారా మేము ఇచ్చే ప్రతి ఒక్క అప్డేటు మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం అనేది జరుగుతుంది. ఇన్ కేస్ అది మిస్ అయినా డిస్క్రిప్షన్లో ఉన్న వాట్సాప్ అండ్ టెలిగ్రామ్ గ్రూప్స్లో జాయిన్ అవ్వడం వల్ల రాలేని అప్డేట్ని మేము మీకు వీడియో రూపంలో అందిస్తాం అనమాట, లింక్స్ రూపంలో. సో ఆ విధంగా కూడా కూడా మీరు మాతో టచ్లో అయితే ఉండొచ్చు. సో ఇక విషయం ఏంటంటే చాలామంది బూతులు కూడా తిట్టేస్తున్నారు కామెంట్స్లో, అండ్ నన్ను కాదులే గవర్నమెంట్ని. సో ఎందుకంటే Andhra Pradesh state level police recruitment board దగ్గర నుంచి మనకు ఒక నోటిఫికేషన్ అండ్ ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు వాళ్ళు డిసెంబర్ పన్నెండవ తేదీన. ఏమని, ఎవరైతే ఫిజికల్ టెస్ట్లు అయితే ఉన్నాయో దానికి సంబంధించిన హాల్ టికెట్స్ని సాయంత్రం మూడు గంటలకి పద్దెనిమిదవ తేదీన అవైలబుల్గా ఉంచుతాము, ఇరవై తొమ్మిదవ తేదీ వరకు వాళ్ళు డౌన్లోడ్ చేసుకోవచ్చు అని చెప్పేసి. సో మూడు కాదు కదా, ఇంచుమించుగా ఐదు అవుతుంది, ఇంతవరకు హజా పజా లేదు. సో వెబ్సైట్ మొత్తం ఇలా ఎంటీగా ఖాళీగా అవుతుందన్నమాట. సో చాలామంది కంగారు పడిపోయి బూతులు తిట్టేస్తున్నారు. సో తిట్టడం వల్ల వచ్చే ఉపయోగం అయితే ఏమీ లేదు, తప్పదు, మనం చదువుకున్నాం భరించాలి. ఆడు చదువుకోకుండా రాజకీయం చేశాడు, ఆడుకుంటాడు, అంతకుమించి ఏం చేయలేము మనందరం కూడా. సో ఎందుకంటే పాపం చాలామంది చాలా అంటే ఏదైతే టెస్ట్ వన్లో క్వాలిఫై అయ్యారో, ఎగ్జామ్స్లో ప్రిలిమ్స్లో క్వాలిఫై అయ్యారో వారందరూ కూడా ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నారు అనమాట, నెక్స్ట్ టైం మనకి జాబ్ వచ్చేస్తుంది సో అని చెప్పేసి. అదే కాన్సెప్ట్తో ఆల్రెడీ వేరే ప్రైవేట్ కంపెనీలో జాబులు చేసేవారు కూడా జాబులు మానేశారు. అండ్ ఏ జాబు చేయని వాళ్ళు కూడా వేలకు వేలు తగలేసి ఏదో ఊర్లలో ఉండి కోచింగ్ సెంటర్లో ఉండి చాలా ఇబ్బంది పడుతూ అయితే కోచింగ్ తీసుకుంటూ ఉన్నారనమాట. ఎందుకని ఈ దీనిపైన చాలా హోప్ పెట్టినారు, ఎందుకంటే ఫస్ట్ ఎగ్జామ్ క్లియర్ చేసాం కాబట్టి ఇంచుమి అప్రాక్సిమేట్గా సెకండ్ దాంట్లో కూడా ఏదో ఒకటి మనకు తగులుతుంది, మన అదృష్టం ఉంటుందనే హోప్తో చాలామంది ఉన్నారు. బట్ కానీ గవర్నమెంట్స్ అనేవి చాలా డిలే చేస్తూ ఉన్నాయి, ఒకదాని మించింది ఒకటిలా తయారవుతూ ఉందన్నమాట. అట్లీస్ట్ ఇప్పుడైనా సరే హాల్ టికెట్స్ వస్తాయని చెప్పేసి చాలామంది ఎదురు చూశారు. మూడు గంటలకు రాకపోవడంతో వాళ్ళ ఇంకా ఓపిక పట్టలేకపోయారనమాట. సో అందరూ కూడా అదే పరిస్థితిలో ఉన్నారు. సో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏంటంటే ఈవినింగ్ సిక్స్ లేదా ఎయిట్ లోపు అయితే రావచ్చు అనే ఒక ఎస్టిమేటెడ్ మాత్రమే. ఎందుకంటే వెబ్సైట్ చాలామంది యూజ్ చేయడం వల్ల, ఒకేసారి ట్రై చేయడం వల్ల ఏదైనా ప్రెజర్ పడి ఏదైనా ప్రాబ్లం అండ్ ఆగిపోయే ఛాన్సెస్ కూడా లేకపోలేదు అనమాట. సో టెక్నికల్ ప్రాబ్లమ్స్ కూడా వాళ్ళు ఫేస్ చేస్తూ ఉండవచ్చు. సో కాబట్టి కొంచెం పేషెన్స్తో వెయిట్ చేయండి. సో మేబీ నా ఎక్స్పెక్టేషన్స్ ఏ సిక్స్ తర్వాత సెవెన్ తర్వాత ఈవినింగ్ ఇస్తాడేమో అని నేను ఫీల్ అవుతున్నాను. ఇన్ కేస్ వచ్చిన వెంటనే అయితే అలా సిక్స్ తర్వాత సెవెన్ తర్వాత లింక్ యాక్టివేట్ అయితే నేను వెంటనే మీకు వీడియో ఒకటి అప్డేట్ చేస్తాను అనమాట. వాట్సాప్లో కూడా లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. సో అది మిస్ అవ్వద్దంటే మీరు వాట్సాప్లో జాయిన్ అవ్వండి. అండ్ ఇలాంటి మరికొన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అండ్ మోరోవర్ ఎస్బీఐ క్లర్క్కి సంబంధించిన నోటిఫికేషన్ కూడా రిలీజ్ కావడమే జరిగింది. అయితే ఆ నోటిఫికేషన్ వీడియో అయితే మనం చేయలేదు, కానీ దాన్ని ఆన్లైన్లో ఎలా అప్లై చేయాలని చెప్పేసి ఒక వీడియో అయితే అప్లోడ్ చేశాను. అది వీడియోస్లో ఉంటుంది, మీరు అక్కడి నుంచి చూడండి. Thanks for this watching.